ఆలయాలు ఆధ్యాత్మిక విషయాలు అన్న అంశం పైన ఇంతవరకు కూడా అనేకమైనటువంటి విషయాల మీద ఫోకస్ చేయడం జరిగింది.
कलर में इसकी एक पिक्चर बनाए और दूसरी नहीं, बड़ी होना है थोड़ी।
అయినా కూడా మనం నేటి సమాజంలో ఆధ్యాత్మిక విషయాలు చాలా అవసరం కూడా. ప్రస్తుత భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా ఆధ్యాత్మిక విషయాలపైన అందరూ కూడా ఆసక్తి చూపిస్తూ ఉన్నారన్న విషయాన్ని మనం గమనించవచ్చు. ఇందులో ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది శిల్పశాస్త్రం తీరుతెన్నులు. ప్రస్తుతం శిల్పశాస్త్రం ఎలా ఉంటుంది, దాని తీరుతెన్నులు ఎలా ఉంటుంది అని కూడా మనం ఒకసారి పరిశీలించినప్పుడు ఇటీవల కాలంలో మన Yadadri దేవాలయ నిర్మాణం కూడా కృష్ణశిలతో నిర్మాణం చేయడం ఒక విశేషంగా చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా మన యొక్క భారతదేశం నిజంగా మనం చెప్పుకోవాలనుకుంటే ఒక శిల్పకళకు పుట్టినిల్లు అనే మనం ఖచ్చితంగా చెప్పాలి.
नहीं, परवीन शाह। आप फोटोज दिखाओ। अभी थोड़े नीचे ये सिग्नल नहीं
ఎందుకంటే సుమారు 2000 సంవత్సరాల ముందు కూడా సింధు నది నాగరికత మొదలుకొని మనం శిల్పశాస్త్రం పైన మన అనేకమైనటువంటి అధ్యయనాల్లో మనకు ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మనం వెలికి తీయడం జరుగుతూ ఉంది.
एग्जैक्ट मैच होना है, सेम होना है। ये फोटो भी
ఏది ఏమైనా మనం ముందు తరాల వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా శిల్పకళను మన హైందవ సంస్కృతిని కూడా పూర్తిగా అభివృద్ధి పదంలో నడిపించాలంటే ప్రభుత్వం వారు కూడా దీన్ని పూర్తి సహకారం అందించవలసి ఉంది.
यही है। ये पोयम, ये जो चैप्टर के नेम्स के बारे में
ఏది ఏమైనా మన భారత ప్రభుత్వం ఏదైతే ఉన్నదో అట్టడుగులో ఉన్నటువంటి నైపుణ్యం కలిగినటువంటి స్కిల్డ్ ఉన్నటువంటి శిల్పులను, స్థపతులను, కళాకారులను, చిత్రకళాకారులను అందరినీ కూడా పైకి తీసుకొచ్చి వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించడం అనేది నిజంగా ఒక పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను.
अब ये वाले निकाले, वो वाले सेम है लास्ट, थोड़ी सिमिलर है वो इसमें से।
ప్రస్తుతం నాకు ఈ మధ్యకాలంలో నాకు లభించినటువంటి ఈ యొక్క padmasri అవార్డు ఏదైతే ఉన్నదో నిజంగా పూర్వజన్మలోనే చేసుకున్నటువంటి పుణ్యంగా భావిస్తున్నాను. ఇవన్నీ కూడా నిరంతరం 48 సంవత్సరములు, సుమారు 40 సంవత్సరం పైననే పైబడి నిరంతరం శిల్పకళ మీద నేను సేవ చేయడం అనేది నా యొక్క పూర్వజన్మ సుకృతం. మా తల్లిదండ్రులు నాకు ఇచ్చినటువంటి వరం, మా గురువుల యొక్క ఆశీస్సులు, నిరంతరం కూడా ఈ భగవంతుని యొక్క ఆశీస్సులు, అందరి యొక్క ఆశీస్సులతోటి నేను ముందుకు నడుస్తూ ఉన్నాను అన్న విషయాన్ని మీకు తెలపడం నా యొక్క విధి. ఇది కాకుండా నా వద్ద చదువుకున్నటువంటి అనేక మంది విద్యార్థులు కూడా మనకు ఈ శిల్పకళలో వీళ్ళు ముందుకు వెళ్ళి వీళ్ళందరూ ఎంతో మంది విద్యార్థులు స్థపతులుగా, సహాయ స్థపతులుగా, ఉప స్థపతులుగా ముందుకు ప్రమోషన్ తీసుకుని ముందుకు వెళ్తున్నారు.
यही सेकेंड वाली दे दो दो दो।
వాళ్ళందరికీ కూడా భగవంతుడు వాళ్ళు మంచి ఒక జీవనం కల్పించాలని భగవంతుని కోరుకుంటున్నాను. కాబట్టి నాకు ఇచ్చినటువంటి ఈ యొక్క ఏదైతే ఈ యొక్క padmasri అవార్డు ఏదైతే ఉన్నదో భగవంతుడు నాకు ఇచ్చాడు అన్న విషయాన్ని మీ ముందు చెప్పడానికి ఏ విధంగా కూడా సంకోచించలేదు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.